Operation Tilak thrilling victory తర్వాత ట్రెండింగ్ లో ఉన్న one and only hash tag ఇది. operation sindoor బ్యాటిల్ గ్రౌండ్ లో శత్రువుల అంతు చూస్తే ఆపరేషన్ తిలక్ ప్లే గ్రౌండ్ లో ఎనిమి ఆట కట్టించింది. ఏడు యుద్ధ విమానాల్ని కూల్చేశాం, యుద్ధం గెలిచేశామంటూ అబద్ధాలతో రెచ్చిపోయిన పాక్ క్రికెటర్లకు, ఆ దేశ పాలకులకు ఆటతోనూ పౌరుషంతోనూ బుద్ధి చెప్పిన మిషన్ ఇది. నాడు త్రివిధ దళాలు శత్రువుల అంతు చూస్తే నేడు తెలుగు కుర్రాడు తిలక్ వర్మ పాకిస్తానీలను వేటాడాడు. ఓటమి తప్పదనుకున్న టైంలో వీరోచిత పోరాటంతో జట్టుని, దేశాన్ని గెలిపించాడు. అందుకే ఈ విక్టరీని ఆపరేషన్ తిలక్ అని పిలుస్తున్నారు. అయితే అసలు సిసలు ఆట మాత్రం మ్యాచ్ ముగిసిన తర్వాతే జరిగింది. భారత్ దెబ్బ ఎలా ఉంటుందో పాకిస్తాన్కు తెలిసింది అప్పుడే. సింపుల్గా చెప్పాలంటే ప్లే గ్రౌండ్ బ్యాటిల్ ఫీల్డ్గా మారిపోయింది. ఇంతకు ఆసియా కప్ గెలుపుతో పాకిస్తాన్కు భారత్ ఇచ్చిన మెసేజ్ ఏంటి? ప్లే గ్రౌండ్ను బ్యాటిల్ ఫీల్డ్గా మార్చిందెవరు? Let's watch.
పాకిస్తాన్తో మరో సూపర్ విక్టరీ. ట్రెండింగ్లో ఆపరేషన్ తిలక్. ప్లేగ్రౌండ్ను బ్యాటిల్ ఫీల్డ్గా మార్చేసిన టీమిండియా ప్లేయర్స్. పాకిస్తాన్కు ఆటతోనూ పౌరుషంతోనూ బుద్ధి చెప్పిన యంగ్స్టర్స్. బాయ్కాట్ ఆసియా కప్. నూట నలభై కోట్ల మంది భారతీయులు ఒక్కటిగా చేసిన నినాదం ఇది. మతం అడిగి మరీ ఇరవై ఆరు మంది అమాయకుల్ని పొట్టన పెట్టుకున్న వారితో క్రికెట్ ఆడటానికి ఒక్కరు కూడా మద్దతునివ్వలేదు. పాక్తో అన్ని బంద్ చేసినట్టే క్రికెట్ను బంద్ చేయాల్సిందే అని డిమాండ్ చేస్తూ బాయ్కాట్ ఆసియా కప్ను ట్రెండ్ చేశారు. కానీ సిరీస్లో పాకిస్తాన్తో తొలి మ్యాచ్ తర్వాత సీన్ మారిపోయింది. టాస్ సమయంలో షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం, అసలు పాకిస్తానీ ప్లేయర్లను ఆటగాళ్లలానే ట్రీట్ చేయకపోవడం భారత అభిమానుల్లో జోష్ నింపింది. అదే మ్యాచ్లో పాకిస్తాన్ జట్టును దారుణంగా ఓడించడం ఉత్సాహాన్ని రెట్టింపు చేసింది. ఓటమిని అంగీకరించలేని పాకిస్తాన్ టీం కూడా కొత్త కుట్రలకు తెరలేపింది. టీమిండియా ప్లేయర్లను, అభిమానులను కవ్వించడమే లక్ష్యంగా గన్ సెలబ్రేషన్లు, భారత యుద్ధ విమానాలను కూల్చేశామనే సైగలతో పాక్ ప్లేయర్లు రెచ్చిపోయారు. దీంతో నూట నలభై కోట్ల మంది భారతీయులు పాకిస్తాన్ జట్టును మళ్లీ మళ్లీ ఓడించాలన్న కసి పెరిగింది. ఫలితంగా బాయ్కాట్ ఆసియా కప్ నుంచి అనూహ్యంగా టీమిండియా ప్లేయర్లకు మద్దతు దొరికింది. ఈ ఉత్సాహంతోనే సూపర్ ఫోర్లోనూ పాకిస్తాన్ను ఘోరంగా ఓడించారు. కట్ చేస్తే ఫైనల్లో మరోసారి పాకిస్తాన్తో సమరం ఖాయమైపోయింది. అది కూడా నలభై ఒక్కేళ్ల తరువాత. అక్కడ మొదలైంది అస్సలు సిసలు క్రికెట్ ఫీవర్. లీగ్ స్టేజ్లో వన్ సైడ్ విక్టరీ, సూపర్ ఫోర్లోనూ సేమ్ రిజల్ట్ రిపీట్, ఫైనల్లోనూ అదే జరుగుతుందన్న కాన్ఫిడెన్సే అందరిలోనూ.
టాస్ గెలిచిన సూర్యకుమార్ యాదవ్ ఎప్పట్లానే పాక్ కెప్టెన్కు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. రెండో మాట లేకుండా బౌలింగ్ ఎంచుకున్నాడు. ఇంకేముంది, సిరీస్లో పాకిస్తాన్ మూడోసారి భారత్ చేతిలో ఓడుతుందని, తొమ్మిదోసారి టైటిల్ని టీమిండియా ఎగరేసుకుపోతుందని భావించారు. తీరా పాకిస్తాన్ బ్యాటింగ్ ప్రారంభమైన తర్వాత సీన్ మారిపోయింది. మొదటి పది ఓవర్లలో కేవలం ఒకే ఒక్క వికెట్ కోల్పోయి ఎనభై నాలుగు పరుగులు చేసింది పాకిస్తాన్ టీం. చివరి పది ఓవర్లలో తక్కువకు తక్కువ తొంభై రన్స్ గ్యారంటీ అనే సిచ్యువేషన్ కనిపించింది. అయినా భారత్ గెలుపుపై ఎవరికీ అనుమానాలు లేవు. ఓపెనర్లే సగం పని ముగించేస్తారన్న కాన్ఫిడెన్సే అందుకు రీజన్. కానీ అనూహ్యంగా స్పిన్నర్లు పుంజుకోవడంతో పాక్ జట్టు నూట నలభై ఆరు పరుగులకే ఆలౌట్ అయిపోయింది. ఈ ఫిగర్ చూసిన తర్వాత ఎవరికీ గెలుపు అనుమానాలు లేవు. మహా అయితే పదిహేను ఓవర్లలోనే గెలిచేస్తారని భావించారు. తీరా బ్యాటింగ్ దిగిన తర్వాత షాకుల మీద షాకులు తగిలాయి. సిరీస్లోనే lowest power play score, just ball to run చేశారంతే. పైగా ముగ్గురు టాప్ త్రీ బ్యాట్స్మెన్ పెవిలియన్ చేరిపోయారు. అప్పుడే మొదలైంది ఆపరేషన్ తిలక్. స్లోగా స్టార్ట్ చేశాడు. మంచి బంతుల్ని వదిలేశాడు. చెత్త బంతుల్ని తుక్కు రేగ్గొట్టాడు. తెలుగుడి దెబ్బేంటో ప్రత్యర్థికి రుచి చూపించాడు. మొదట సంజు శాంసన్తో కలిసి అర్ధ సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. కానీ పదమూడో ఓవర్లో రన్ రేటు పెంచే ప్రయత్నంలో సంజు శాంసన్ ఇరవై ఒక్క బంతుల్లో ఇరవై నాలుగు పరుగుల దగ్గర అవుట్ అయ్యాడు. పద్నాలుగో ఓవర్ ముగిసేసరికి భారత స్కోర్ నాలుగు వికెట్ల నష్టానికి ఎనభై మూడు పరుగులు. రన్ రేట్ ఆరు కంటే కూడా తక్కువగా ఉంది. చివరి ముప్పై ఆరు బంతుల్లో భారత్ అరవై నాలుగు పరుగులు చేయాల్సిన పరిస్థితి. పిచ్చి పరిస్థితుల్ని బట్టి చూస్తే ఈ లక్ష్యం చాలా కష్టంగా అనిపించింది. కానీ ఒక్క ఓవర్ కథ మొత్తాన్ని మార్చేసింది. టర్నింగ్ పాయింట్ సరిగ్గా పదిహేను ఓవర్లో వచ్చింది. పాకిస్తాన్ తరఫున ఫాస్ట్ బౌలర్ హారిస్ రౌఫ్ ఈ ఓవర్ వేశాడు. శివం దుబే ఫోర్తో ఓవర్ను ప్రారంభించాడు. ఆ తర్వాత మూడో బంతికి తిలక్ వర్మ ఓ ఫోర్ కొట్టాడు. అప్పటికే ఐదు బంతుల్లో పదకొండు పరుగులొచ్చాయి. ఓవర్ చివరి బంతిని తిలక్ సిక్స్గా మలిచాడు. ఈ ఒక్క ఓవర్లో పదిహేడు పరుగులు రావడంతో మ్యాచ్ సమీకరణం ఒక్కసారిగా మారిపోయింది. ముప్పై ఆరు బంతుల్లో అరవై నాలుగు పరుగులు చేయాల్సిన భారత్ ముందు అప్పటి నుంచి ముప్పై బంతుల్లో నలభై ఏడు పరుగులు చేయాల్సిన టార్గెట్ మిగిలింది. భారత్తో జరిగిన ప్రతి మ్యాచ్లో టీమిండియాను రెచ్చగొట్టింది హారిస్ రౌఫే. యుద్ధంలో ఏడు ఫైటర్ జెట్లను కూల్చేశామని సాయిగలు చేసి భారత ఆటగాళ్లను, అభిమానులను కవ్వించింది ఇతడే. ఫైనల్ మ్యాచ్లో కూడా అభిషేక్ శర్మ వికెట్ కోల్పోయినప్పుడు అదే చేశాడు. విమానాలను కూల్చేసినట్టు సాయిగలతో కవ్వించాడు. ఫీల్డింగ్ సమయంలోనూ అలాగే రెచ్చిపోయాడు. ఫేక్ ప్రచారంతో రెచ్చిపోయిన హారిస్ రౌఫ్ ఆటలో మాత్రం తేలిపోయాడు. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో అత్యంత ఖరీదైన బౌలర్గా నిలిచాడు. అతడు కేవలం మూడు పాయింట్ నాలుగు ఓవర్లలో పదమూడు పాయింట్ ఆరు ఎకానమీతో ఏకంగా యాభై పరుగులిచ్చాడు. పాకిస్తాన్ బౌలర్లందరూ కలిసి పదహారు ఓవర్లలో వంద పరుగులు ఖర్చు చేయగా హారిస్ రౌఫ్ ఒక్కడే ఇరవై రెండు బంతుల్లో యాభై పరుగులు ఏకంగా సమర్పించుకున్నాడు. ఇది పాకిస్తాన్ ఓటమికి ప్రధాన కారణమైంది.
రౌఫ్ వేసిన పద్దెనిమిదవ ఓవర్ చివరి బంతి కూడా సిక్స్ బాదేశారు. చివరకు చివరి ఓవర్లో తిలక్ వర్మ రెండో బంతికి సిక్స్ కొట్టి భారత్కు విజయాన్ని ఖాయం చేశాడు. చివరి నాలుగు బాల్స్లో ఒక్క రన్ చేయాల్సి ఉండగా రింకు సింగ్ వచ్చి ఫోర్ కొట్టి ఫినిష్ చేసేశాడు. అలా ఆపరేషన్ తిలక్ ముగిసింది. ఆ తర్వాతే ప్లే గ్రౌండ్ కాస్త బ్యాటిల్ ఫీల్డ్గా మారిపోయింది. సూపర్ విక్టరీ తర్వాత ప్రధాని మోడీ చేసిన ట్వీట్ ఇది. యుద్ధభూమిలోనూ మైదానంలోనూ ఒక్కటే ఫలితమన్నారు. మైదానంలోనూ operation sindoor కనిపించింది. ఎక్కడైనా ఫలితం ఒక్కటే, ఇండియా గెలిచింది, భారత క్రికెటర్లకు అభినందనలు అంటూ పోస్ట్ చేశారు. ఆ తర్వాత మైదానంలో హై డ్రామా మొదలైంది. మ్యాచ్ ముగిసిన దాదాపు గంట సమయానికి పైగా పాక్ ప్లేయర్లు గ్రౌండ్లోకి రాలేదు. Champion Team India Asia Cup trophy అందుకోలేదు. అందుకు కారణం ఈ ట్రోఫీని పాకిస్తాన్ మంత్రి మొహసిన్ నఖ్వీ చేతుల మీదుగా తీసుకోవలసి రావడమే. నఖ్వీ ఏసీసీ అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి ట్రోఫీని అతడే విన్నింగ్ కెప్టెన్కి ఇస్తాడు. కానీ సూర్యకుమార్ యాదవ్ అతడి చేతుల మీదుగా ట్రోఫీ తీసుకోవడానికి నిరాకరించాడు. దీంతో చాలాసేపు ఆటగాళ్లు గ్రౌండ్లోనే సెల్ ఫోన్లతో గడిపారు. కొందరు ఆటగాళ్లు పాకిస్తాన్ ప్లేయర్లు చేసిన ఓవర్ యాక్షన్ కు దిమ్మ తిరిగే కౌంటర్లు ఇచ్చారు. చివరికి విజేత జట్టు టీమిండియాకు ట్రోఫీని అందజేయలేదు. బహుశా క్రికెట్ హిస్టరీలో ఇది తొలిసారి కావచ్చు. ట్రోఫీ ప్రదానం ఆలస్యమైనప్పటికీ భారత అభిమానులు మైదానంలోనే ఉన్నారు. పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ ఆఘా వేదికపైకి వెళ్లినప్పుడు భారత్ మాతాకి జై అని అభిమానులు నినదించారు. భారత్ జట్టు ఎమిరేట్స్ క్రికెట్ బోర్డు ఉపాధ్యక్షుడు ఖాలిద్ అల్ జరీ నుండి ట్రోఫీ తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. అతను నఖ్వీతో పాటు వేదికపై ఉన్నాడు. కానీ నఖ్వీ అందుకు ఒప్పుకోలేదు. నఖ్వీ అవార్డుల ప్రదానోత్సవం ప్రారంభానికి ముందు ఒకవైపు నిలబడ్డాడు. టీమిండియా ఆటగాళ్లు పదిహేను గజాల దూరంలో ఉండి అంతా గమనిస్తున్నారు. కానీ నఖ్వీ పక్కకు జరగకపోవడంతో వేడుక ఆలస్యమైంది. దాంతో భారత్ జట్టు ముందుగా తీసుకున్న నిర్ణయం ప్రకారంగానే ఆసియా కప్ ట్రోఫీని అందుకోలేదు. నఖ్వీ వేదికపైకి రాగా భారత జట్టు అతడి నుండి ట్రోఫీ తీసుకోదని బలవంతంగా ట్రోఫీ ఇవ్వాలని ప్రయత్నించిన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అందుకోడని స్పష్టం చేశారు. భారత్ జట్టు వస్తుందని నఖ్వీ వేదికపై కాసేపు వేచి చూశాడు. తర్వాత నిర్వాహకుల్లో ఒకరు ఆసియా కప్ ట్రోఫీని డ్రెస్సింగ్ రూమ్ కు తీసుకువెళ్లిపోయారు. దీంతో ఇమాజినరీ ట్రోఫీతోనే టీమిండియా సెలబ్రేట్ చేసుకుంది. భారత్ చేతిలో వరుస ఓటములు పాకిస్తాన్ అభిమానులతో కన్నీళ్లు పెట్టించాయి. భారత్పై ఈజీగా గెలుస్తామనుకున్న వాళ్ళు కూడా రిజల్ట్ తర్వాత ఏడుస్తూ కనిపించారు. మరికొందరైతే తమ ఫ్యూచర్లో కూడా భారత్పై గెలవలేదని టీమిండియా చెప్పులకు కూడా తమ ఆటగాళ్లు సరిరారు అంటూ సొంత జట్టుపై దుమ్మెత్తిపోశారు. ఇదే సమయంలో బ్యాటిల్ ఫీల్డ్లో వీరోచితంగా పోరాడిన సైనికులు ప్లే గ్రౌండ్లో టీమిండియా పోరాటాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. అర్ధరాత్రి సమయంలో కూడా వీధుల్లోకి వచ్చి దేశవ్యాప్తంగా సంబరాలు చేసుకున్నారు.
हमारे पूरे पाकिस्तान जाए ना, इंडिया से हम नहीं जीत सकते, हमारी औकात नहीं है, सीधी बात है। हमें उन लोगों ने ऐसे ऐसे दिए है ना, हमारी नस्ल तो नस्ल पैदा हुई ना, हम इंडिया से नहीं जीत सकते। इंडिया हमारे बाप थे और बाप रहेंगे। ये हमें टीम ने हमारी ये बता दिया। अबे कब तक हम रोएंगे यार, लाशें हम उठा रहे हैं, हमारे को कौन सी खुशी है यार हमारे पाकिस्तान में मुल्क में।
ఆసియా కప్లో జరిగిన మూడు మ్యాచ్లలో పాకిస్తాన్ ఆటగాళ్లతో చేతులు కలపని భారత జట్టు టాస్ సమయంలో కెప్టెన్ సూర్య టాస్కు ముందు ఫోటోషూట్లో కూడా పాల్గొనలేదు. చివరికి పాక్ మంత్రి చేతుల మీదుగా ట్రోఫీ కూడా తీసుకోలేదు. దీంతో ఆటతోనూ పౌరుషంతోనూ పాకిస్తాన్కి కౌంటర్ ఇచ్చినట్లయింది. ఉగ్రవాదానికి మద్దతునిచ్చే దేశంతో ఏ విషయంలోనూ చేతులు కలపమని తేల్చి చెప్పింది. చివరిగా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ పాకిస్తాన్కు మరో బిగ్ షాక్ ఇచ్చాడు. ఆసియా కప్లో తన మ్యాచ్ ఫీజును భారత సైన్యానికి ఇస్తున్నట్టు ప్రకటించాడు. ఈ ప్రకటనతో బాయ్కాట్ అని నినదించిన వారితోనే శభాష్ అనిపించుకున్నాడు. మొత్తంగా ఆపరేషన్ సింధూర్తో బ్యాటిల్ ఫీల్డ్లోనూ, ఆపరేషన్ తిలక్తో ప్లే గ్రౌండ్లోనూ పాకిస్తాన్ తుక్కు రేగ్గొట్టేశారు.